చేసుకోవడం జరిగింది. గతంలో మనం బిల్డింగ్స్ కూడా కట్టుకోవడం జరిగింది. అలాగే క్యాటిల్ షెడ్స్, పశువులకి కావాల్సిన పశువుల శాలలు మనం నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఇవన్నీ మెటీరియల్లో చేసుకోవడం జరిగింది. అలాగే ఓవరాల్గా చూస్తే ఈ మండలంలో బాగానే జరిగినట్టు, బా అంటే ఇటు సిబ్బంది, ఎంపీడీఓ ఇక్కడ ఉపాధి హామీ పథకానికి సంబంధించి మనకి ఎంపీడీఓ ప్రోగ్రామ్ ఆఫీసర్గా ఉంటారు. సో ఎంపీడీఓ ఆధ్వర్యంలో ఒక టీం పనిచేస్తూ ఉంటుంది, మండల్ కంప్యూ మండల్ కంప్యూటర్ సెంటర్. సో ఈ ఎంసీసీ ఆధ్వర్యంలో ఏపీఓ ఉంటారు, అలాగే టెక్నికల్ సిబ్బంది, అలాగే గ్రామ స్థాయిలో ఫీల్డ్ అసిస్టెంట్స్ ఉంటారు. వీళ్ళందరూ కోఆర్డినేషన్తో పనిచేస్తూ వివిధ శాఖల సమన్వయంతో ఇక్కడ సుమారుగా పంతొమ్మిదిన్నర కోట్లు అభివృద్ధి పనులు, అలాగే డైరెక్ట్గా వాళ్ళకి వేజెస్ ఇచ్చే కార్యక్రమం జరిగింది. ఇక్కడ తప్పులు మనం చూసినట్లయితే జనరల్గా జరిగే మెటీ మన దాన్ని ఏమంటాం, మస్తర్లో వచ్చే మిస్టేక్స్ కొన్ని ఉన్నాయి. అది కూడా ఒక రకంగా తక్కువగానే ఉన్నాయి కంపేర్టివ్గా ఇప్పటివరకు నేను చేసిన మిగిలిన మండలాలతో పోలిస్తే ఇక్కడ తక్కువగానే ఉన్నాయి. అలాగే మస్తర్ కాకుండా జనరల్గా వచ్చే మిస్టేక్స్ ఏంటంటే కొలతలకు సంబంధించిన మిస్టేక్స్ వస్తూ ఉంటాయి. అవి కూడా కంపారిటివ్గా వెరీ లెస్ మిస్టేక్స్ అనేవి ఇక్కడ రావడం జరిగింది. ఓవరాల్గా సిబ్బంది పనితీరు చూస్తే ఈ మండలం వరకు అయితే నాకు సంతృప్తికరంగానే ఉంది. అలాగే ఇక్కడ జరిగినటువంటి లోటుపాట్లు అంటే కొన్ని మనం తప్పులు జరుగుతూ జరిగినప్పుడు వాటిని కరెక్షన్ చేయడానికి, అలాగే ఆ తప్పులు తిరిగి జరగకుండా చూడటం కోసం సిబ్బందికి ఫైన్లు కూడా విధించడం జరిగింది.